సోషల్ మీడియాను ఏ విధంగా కంట్రోల్ చేయాలి అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించి ఆ మేరకు సలహాలు సూచనలు ఇవ్వండి, ఏ కఠిన చర్యలు ఎట్లా తీసుకోవాలో కూడా అందులో సిఫారసు చేయండి అని, ఆ మేరకు చట్టం చేద్దాము అని చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయాన్ని తీసుకొని ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసిన తర్వాత రాజకీయంగానే కాదు, ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల దగ్గర నుంచి కూడా, రాజకీయ అతీతమైన కొన్ని ఆర్గనైజేషన్ దగ్గర నుంచి కూడా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. ఎందుకని పౌర సమాజాన్ని సోషల్ మీడియాలో కంట్రోల్ చేయాలన్న అనేది ఇంపాసిబుల్. ప్రజాస్వామ్యంలో ఒక విమర్శ, ఒక సద్విమర్శ, ఒక ప్రచారం, ఒక దుష్ప్రచారం, ఇవంతా కలగలిపే సాగుతూ ఉంటుంది డెమోక్రసీ. అండ్ విమర్శ వేరు, దుష్ప్రచారం ఇలాంటివి ఓకే. ఎక్కడైనా కనుక ఎక్స్ట్రీమ్ వెళ్ళి అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం ఆల్రెడీ చట్టాలు ఉన్నాయి, అది వేరే విషయం. సరే, వీళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్రంలో సీఎం గారికి వస్తున్నటువంటి రిక్వెస్ట్లు ఏంటి అంటే, వివిధ వేదికల నుండి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాల్సింది సోషల్ మీడియాను కట్టడి చేయడం కోసం కాదు సార్, ఇసుకను దోచేస్తున్న మీ నాయకుల్ని ఎట్లా కంట్రోల్ చేయాలో ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేయండి. లిక్కర్ సిండికేట్లో విచ్చలవిడితనం ఎట్లా ప్రదర్శిస్తున్నారో, ఉద్యోగుల మీద దాడులు, తిట్లు, వివిధ రకాల అవినీతికి పాల్పడుతూ, అవినీతిలో కూడా క్రియేటివిటీ, దోపిడీలో కూడా క్రియేటివిటీ. కొందరేమో కిలో కోడి మాంసం మీద ఎక్స్ట్రా ఇంత పెట్టి అంతా నాకు రావాలనేది రకరకాల, మరికొందరేమో రేసులకు అలో చేసి దాని నుంచి అసలు ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా దోచేయాలని దాని మీద క్రియేటివిటీ ప్రదర్శిస్తున్నారు. ఇటువంటి వాళ్ళను మీరు చాలాసార్లు సీరియస్ అయ్యారు, చాలాసార్లు హెచ్చరికలు జారీ చేశారు, ఇవన్నీ ఏమీ వర్కౌట్ అవ్వలేదు కదా. మరి అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీ నాయకులు సాగిస్తున్నటువంటి అరాచకాల అక్రమాలను ఎట్లా కంట్రోల్లో చేయాలో మీ సభ ఒక సబ్ కమిటీ వేయండి. సబ్ కమిటీ వేసి అప్పుడు వాళ్ళ మీద సిఫారసు చేయమనండి కొన్ని నిర్ణయాలు అని చెప్పి నెట్టింట చాలామంది గౌరవ ముఖ్యమంత్రి గారికి సూచిస్తూ ఉన్నారు. మహిళల మీద, పిల్లల మీద ఈ అఘాయిత్యాలు, దారుణాలు, ఈ వేధింపులు ఇవన్నీ ఆగాలంటే ఏం చేయాలో దాని మీద సమీక్ష నిర్వహించండి. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ అన్నిటి మీద ఒక రోజంతా సమీక్ష నిర్వహించి నిర్ణయాలు తీసుకోండి. అసలైనవి ఇవి, అసలైన సమస్యను పక్కన పెట్టేసి పౌర సమాజాన్ని కంట్రోల్ చేద్దాం, సోషల్ మీడియాని కంట్రోల్ చేద్దాం, దాన్ని ఓ అధ్యేద్దాం ఇచ్చేద్దాం, అది సాధ్యం కాని వాటి మీద ఎందుకు? ప్రజాస్వామ్యాన్ని ఎవరు గొంతు నిలవలేరు. మరి కొంతమంది ఎక్కువ మంది మాట్లాడాలని, ఎక్కువ మంది గొంతు విప్పాలి అని, ఎక్కువ మంది వాళ్ళ ఆలోచనలను వాళ్ళ అభిప్రాయాలను పంచుకోవాలని చెప్పి ప్రోత్సహించడం డెమోక్రసీ. అందులో కొందరు అదుపు తప్పవచ్చు, అందులో కొందరు ఖచ్చితంగా అదుపు తప్పవచ్చు. అదుపు తప్పే వాళ్ళని ఇప్పటికీ చట్టాలు ఉన్నాయి శిక్షించడానికి. కానీ ఏది ఏమైనా పూర్తిగా రాజకీయ కక్షకే ఆంధ్రప్రదేశ్లో పాలకులు ప్రియారిటీ ఇస్తున్న దగ్గర, శాంతి భద్రతల దగ్గర నుంచి అక్రమాల దగ్గర నుంచి ఏ విధంగా పట్టపగ్గాలు లేకుండా అదుపు తప్పి వెళ్ళిపోతున్నాయో రోజు ఏదో ఒక సంఘటన రూపంలో మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయబ్బా.